గేమ్స్ అసోసియేషన్ ఆద్వర్యంలో ప్రపంచ దివ్యాంగుల దినోత్సవ వేడుకలను ఆర్జీవన్ జీఎం కాలనీ గోదావరి కళా ప్రాంగణం నందు నిర్వహించడం జరిగింది. ఇటు వేడుకలకు ముఖ్య అతిథిగా RG one S O two G M Chandrasekhar హాజరు. పిల్లలు పరుగు పందెం ఆటల పోటీలకు జెండా ఊపి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్ఓ టు జీఎం మాట్లాడుతూ ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా దివ్యాంగులైన పిల్లలలో గడపటం ఎంతో ఆనందంగా ఉందని, ఇటీ కార్యక్రమం నిర్వహించుకోవడం ద్వారా దివ్యాంగులైన పిల్లలతో ఉత్సాహాన్ని నింపడానికి, వారిలో ప్రతిభ పాటవాలు మెరుగుపరిచేందుకు ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు.
ఇట్లా ఊపండి అంతే.
ఆర్జీవన్ శ్రీ కె చంద్రశేఖర్ గారికి, అలాగే రికగ్నైజ్డ్ డిప్యూటీ జనరల్ సెక్రటరీ శ్రీ మధ్యలయ్య గారికి, బ్రాంచ్ సెక్రటరీ శ్రీ ఆర్ఎల్ పోషం గారికి, సిఎంఏ ప్రతినిధి శ్రీ డి శ్రవణ్ కుమార్ గారికి, అలాగే కృష్ణకుమార్ గారికి, ఇక్కడ విచ్చేసిన పిల్లలు, తల్లిదండ్రులు లిస్టు. ఇప్పుడు మా
M Dhanush,
ఆగనా.
E Anil Kumar, M D Nabiluddin,
ఇటు చూడు.
K Santosh,
ఆడ ఆపులే. ఇటు చూడు.
V Satyatej, Tej, B Kranthi Kumar, L Sai Kiran,
బాగా ఫాస్ట్ ఉన్నాడు.
K Narender,
ఇటు చూడు.
Ravinder Reddy,
అంటే నాన్న ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చనిపోయాడు సార్.
చప్పట్లు.
కింద చనిపోయింది.
C G Shiva, G Shiva, J girls students, Durga Prasanna,
మా ఫోటో తీసుకోండి Prasanna. Thank you sir చెప్పు సార్, thank you sir చెప్పు. యశోదర్ మా పాప two now she forty one.
K Tejaswini, Vinoda,
ఈ అమ్మాయికి ఐదు అన్నదమ్ముడు ఎవడన్నం పెట్టు
M Mangamma, A Ramya,
లూజ్ చేయమంటాం కదా.
M Annapurna, Padmavathi garu,
తాత సుఖీ భవ, తాత సుఖీ భవ, తాత సుఖీ భవ.
ఎన్ శ్రీనివాస్ గారు, ఎస్ శ్రీకాంత్ గారు,
ఏమన్నాడు సార్? ఆపే మూడు
జి స్వర్ణలత, జి మంజుల గారు,
బాబు బాగానే ఉంది.
సౌజన్య,
రాజు తర్వాత పోయే సార్, నేను అక్కడ ఇస్తా,
ఎన్ రాధిక గారు,
అక్కడ నేను ఇస్తా.
are Ravind A Ravinder.
Ambuja Vijay Songs. Ambuja Vijay Songs. Ambuja Vijay Songs.
ఇక్కడ కాలేదురమ్మా.
ఈరోజు డిసెంబర్ మూడో తారీఖు అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవంగా జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా ఇక్కడ ఆర్జీ వన్ ఏరియాలో సింగరేణి కాలరీస్ కంపెనీ డబ్ల్యూపిఎస్ ఆధ్వర్యంలో దివ్యాంగులకి ఆట పోటీలు నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరము ఈ కార్యక్రమం చేపడుతున్నారు. సో దీంట్లో చాలామంది పిల్లలు చాలా ఉత్సాహంగా పాల్గొని ఆట ఆట పాటలలో బహుమతులు గెలుచుకున్నారు. సో ఈ సందర్భంగా వీళ్ళకి, దివ్యాంగులకి మనోధైర్యము కలగడానికి, అదేవిధంగా వాళ్ళ యొక్క మానసిక పరిపక్వత పెంపొందించడానికి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో నిర్వహించాల్సినటువంటి అవసరం ఉన్నది. సింగరేణి కాలరీస్ కావచ్చు, ఇలా చుట్టుపక్కల ఉన్నటువంటి సంస్థలైనా కావచ్చు, వాళ్ళు ఇలాంటి కార్యక్రమాలు చేపడితే బాగుంటుంది. ఇది ఒక సంవత్సరంకి ఒక్కరోజే కాకుండా ఫ్రీక్వెంట్గా ఇలాంటి కార్యక్రమాలు చేస్తే వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితి కూడా మెరుగుపడే అవకాశం ఉంటుంది. సో ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మా యొక్క ఆర్గనైజర్స్కి, అదేవిధంగా ఇక్కడికి ఎక్కువ మంది పిల్లలు మనకి మనో చైతన్య నుంచి వచ్చారు. దానికి నిర్వాహకులైనటువంటి కృష్ణకుమార్ గారికి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు. అందరి పిల్లల్ని క్రోడీకరించి తీసుకొచ్చారు. చాలా సంవత్సరాలుగా అతను వారికి సేవ చేస్తూ ఉన్నారు. ఇందులో ముఖ్యంగా ఈ పిల్లల తాలూకు తల్లిదండ్రులకి నేను ప్రత్యేకమైన అభినందనలు. ఎందుకంటే వాళ్ళ పెంపకము, వాళ్ళు ఇంత అలాంటి పిల్లల్ని కేరింగ్గా చూసుకుంటూ ఈ పరిస్థితి ఈ స్థితికి తీసుకొచ్చారంటే really hats off to the mothers first of all. So వాళ్ళకి కంగ్రాచులేట్ చెప్తున్నాను, అదేవిధంగా అభినందిస్తున్నాను. సో అలాంటి పిల్లలకి ఎంతైనా మనోధైర్యాన్ని ఇవ్వడానికి తల్లిదండ్రులు ఫస్ట్ రోల్ ప్లే చేస్తారు. తర్వాతే మనలాంటి వాళ్ళు ఆర్గనైజేషన్స్, తర్వాత మనోచైతన్య లాంటి ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. సో బేసికల్గా ఇంట్లో వాళ్ళకు ధైర్యంగా ఉంచాలి, అధైర్యపడనీయకుండా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం వల్ల ఇది సమాజానికి ఒక సేవ చేసినట్టే. ఇదేం మనము వాళ్ళకేమో ఇది చేయట్లేదు, ఇది ఒక సేవ, ఇది అందరి బాధ్యత, ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద తీసుకొని ఇది చేయాలి. ఇలాంటి కార్యక్రమాలు చాలా నిర్వహించుకోవాలని చెప్పి ఆశిస్తున్నాను. ఈ సందర్భంగా ఇక్కడ బహుమతి గెలుచుకున్నటువంటి పిల్లలకు, పార్టిసిపేట్ చేసినటువంటి పిల్లలకి, వాళ్ళ యొక్క తల్లిదండ్రులకు, తల్లులకి, ఆర్గనైజర్స్ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. Thank you.
ఆ.
Good afternoon. అలా ఇవాళ ఆర్జీవన్ గేమ్స్ కండక్ట్ చేశారు. విన్ అయినందుకు గిఫ్ట్స్ ఇచ్చారు. గేమ్స్ కూడా కండక్ట్ చేశారు. అట్లనే గేమ్స్ కండక్ట్ చేయాలని కోరుతూ సింగరేణికి కోరుకుంటున్నాను.
ఓకే.
ఇలా వికలాంగుల ఆటల పోటీల సందర్భంగా గేమ్స్ కండక్ట్ చేశారు ఆర్జీవన్ వాళ్ళు. గెలిచినందుకు గిఫ్ట్స్ కూడా ఇచ్చారు. అలాగే భోజనాలు పెట్టారు, ప్రైజులు కూడా ఇచ్చారు. అట్లనే సింగరేణి కూడా ఇట్లా ప్రమోట్ ప్రమోట్ చేయాలని, ఆటలు బాగా గేమ్స్ కండక్ట్ చేయాలని కోరుతూ కోరుకుంటూ శుభాకాంక్షలు.
మనోజ్ చైతన్య వికలాంగ దినోత్సవం మాకు గిఫ్ట్లు ఇచ్చారు, చాలా సంతోషం.
ఉమ్. ఎందుకు ఇచ్చిళ్ళు?
ఇవాళ వికలాంగ దినోత్సవం, వికలాంగుల దినోత్సవం. కుమార్ ఈరోజు వికలాంగ దినోత్సవం కాబట్టి మాకు ప్రైజ్ ఇచ్చిండ్రు ఇచ్చాము.
ఉమ్.
ఈరోజు మాకు ప్రైజ్ ఇచ్చారు. అతను చాలా సంతోషం.